అన్ని పనులు చేయడానికి కేవలం వండి పెట్టడానికి మాత్రమే ఉంది అన్నమాట మర్చిపోండి. ఒక ఏజ్ వచ్చాక మీ పనులు మీరు చేసుకోవాలి ఖచ్చితంగా. మీ పనులు మీరు చేసుకోలేని వాళ్ళు రేపు పెళ్ళాం పిల్లల్ని ఎట్లా చేస్తారు? పనులు చేసుకోవడం ఏం తప్పు కాదు. మగ పిల్లలైనా ఆడపిల్లలైనా ఎవరైనా తన పనులు తను చేసుకోవాలి. ముందు నువ్వు టీ తాగుతావా, కాఫీ తాగుతావా, పాలు తాగుతావా, మ్యాగీ తింటావా, ఏం చేస్తావో అది నీకు ఏది ఇష్టమో అది నువ్వు చేసుకునేంత ఉండాలి. ఒక ఏజ్ వచ్చిన తర్వాత చిన్న పిల్లలని కాదు. ఫారెన్లో చూడండి, ఒక ఏజ్ వచ్చిందంటే వాళ్ళ పనులది వాళ్ళకు వదిలేస్తారంట. మన ఇండియాలో మాత్రం ఎంత ఏజ్ వచ్చినా అమ్మనే వండి పెట్టాలి, అమ్మనే అన్ని పనులు చేయాలి. ఇది మార్చుకుంటే బాగుంటుంది. ఎవరైనా మన పనులు మనం చేసుకోలేకపోతే రేపు మన దేశాన్ని ఏం ఉద్ధరిస్తాం, మన ఫ్యామిలీని ఏం చూసుకుంటాం? ఇలా అనుకుంటే బాగుంటుంది కదా. మన పనులు మనం చేసుకోవడం నేర్చుకోవాలి, తప్పేం కాదు ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడం. అలాంటి వాళ్ళే ఫ్యూచర్లో అన్ని పనులు చేయగలుగుతారు, ఏ పనైనా చేయగలుగుతారు, ఎంత గొప్ప స్థాయికైనా ఎదగలుగుతారు.